Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 12వ వచనంలోని రెండవ భాగము. వారిని చూచి పండ్లు కొరుకుదురు. నీతిమంతుల యొక్క అభివృద్ధిని చూచిన భక్తిహీనులు సహించలేక వారిపై పండ్లు కొరుకునంతగా కోపమును కనపరిచెదరు. నీతిమంతులలో ఎలాంటి లోపము భక్తిహీనులకు కనిపించదు. వీరిని ఏమైనా చెయ్యాలి అని ప్రయత్నిస్తుంటుంటారు. లోపము లేని వారిని ఏమీ చేయలేక వారిపై చాలా కోపాన్ని కలిగి ఉంటారు ఈ భక్తిహీనులు నీతిమంతుల పైన. అది వారి చేత పండ్లు కొరికింపచేయును. ఇది వారిపై చాలా కోపము ఉన్నదని అనటానికి సాదృశ్యము. పండ్లు కొరుకునంత కోపము కలిగియున్న వారు ఈ భక్తిహీనులైన వారు ఏమి చేయటానికైనను ఆలోచన చెయ్యక ఎలాంటి ప్రమాదమునైనను నీతిమంతుల మీదకి తీసుకుని వచ్చి ఎట్టి హాని అయినను చేస్తారు. పండ్లు కొరుకునంత కోపము చాలా హానికరమైనటువంటిది. ఇట్టి కోపముతో ఇతరులకు హాని చేయటమే కాక ఎవరైతే ఇట్టి కోపము కలిగి ఉన్నారో వారికి కూడా వారు వ్యక్తిగతంగా హాని చేసుకొనున్నటువంటి ఆలోచనలతో రేపబడి ఉంటారు. ఇది సాతాను క్రియే. ఇట్టి వారి ముఖములో చాలా స్పష్టంగా అపవాదియగు సాతానుడి రూపము కనబడుతుంది. పూర్వము నుండి అంటే వారి పితరుల కాలము నుండి ఏ విధంగా దేవునికి ఆయాసము కలిగించే విధముగా ప్రవర్తించారో వారి లోపాలను స్పష్టంగా స్టెఫెను సభికులందరికీ తెలియచేయగా ఆ మాటలు విన్న వారు అంటే ఆ పరిసయ్యులు, ప్రధాన యాజకుడు, సద్దుకేయులు, పెద్దలు కోపముతో మండిపడి అతనిని చూచి పండ్లు కొరికిరి అని మనం తెలుసుకొని ఉన్నాము. అప్పుడు వారు స్టెఫెనును రాళ్లతో కొట్టి చంపేశారు. భక్తిహీనులు నీతిమంతులను చూడగానే వారి యొక్క స్పందన పండ్లు కొరుకుచుండుటయే. వారు క్రియాత్మకంగా చేయలేని పనిని చేయాలని అనుకొనుచున్నటువంటి వారి హృదయ ఆలోచనను వారు పండ్లు కొరుకుకొనుట ద్వారా కనపరుస్తారు. భక్తిహీనులు నీతిమంతులను సహించలేరు. ఎందుకంటే నీతిమంతులు వీరి యొద్ద కూర్చుండరు, వీరితో నడవరు, వీరి మాటలతో ఏకీభవించక వీరి ప్రతి తప్పును ఖండించి బుద్ధి చెప్తూ ఉంటారు. నీతిమంతులు భక్తిహీనులతో కలిసి ఉండరు, నీతిమంతులు నీతిమంతులతోనే కలిసి ఉంటారు. ఇందువలన నీతిమంతులను చూచి నీతిమంతుల మీద ఈ భక్తిహీనులు పండ్లు కొరుకుచూ ఉంటారు. ఉదాహరణకు దానియేలు జీవితము. దానియేలులో ఏ లోపమును భక్తిహీనులైనటువంటి తన స్నేహితులు కనుగొనలేకపోయారు. దానియేలును ఏం చెయ్యాలో వారికి అర్థం కావటం లేదు. లేఖనములలో వారు పండ్లు కొరికిరి అని ఆ మాట రాయబడి ఉండకపోయినను దానియేలుపై చూపిన లేదా దానియేలు మీద చేసినటువంటి క్రియలు దానియేలుపై బాగా కోపం ఉన్నట్లుగా స్పష్టంగా గ్రహించుచున్నాము. దానియేలుపై వీరికి ఉన్న పండ్లు కొరుకు స్వభావమును దానియేలును సింహాల బోనుకు గురి చేసింది. నీతిమంతులను చూచి భక్తిహీనులు ఈ ప్రకారముగానే చేస్తారని ఈ వాక్యమునందు గ్రహించుచున్నాము. పండ్లు కొరుకు స్వభావము పెరిగి పెరిగి అది పగగా మారిద్ది. పగ కక్ష సాధింపు సమయం కొరకు ఎదురు చూచును. సమయము దొరికిన వెంటనే ఈ భక్తిహీనులు అనగా పండ్లు కొరుకు స్వభావం కలిగినటువంటి వీరు అతి వేగముగా పండ్లు కొరుకుచు వారి పగతో కూడినటువంటి కక్షను సాధించు ప్రయత్నము చేయుచుండినను నీతిమంతులు సింహము వలె ఉంటారు, దేనికి భయపడరు. ఎందుకంటే వీరు దేవుని స్వాధీనములో ఉన్నారు మరియు దేవుని చిత్తమును జరిగించువారు కాబట్టి. దేవుని అనుమతి లేనిదే వీరిపై అంటే నీతిమంతులపై ఏమీ జరగవని నమ్మి సమస్తమును దేవుని చిత్తమునకు అప్పగించబడిన వారై భయపడక ధైర్యంగా ప్రతి చర్యను ఎదుర్కొంటారు నీతిమంతులు. అయితే భక్తిహీనులు నీతిమంతుల ధైర్యమును చూచి అపహసించుచు వారి అపహాస్యము ద్వారా వారి కోపాన్ని వ్యక్తపరుస్తారు. ఇదో రకమైనటువంటి పండ్లు కొరుకు స్వభావమే. యేసుక్రీస్తు ప్రభువుపై శత్రువులైనటువంటి భక్తిహీనులు పగపట్టి పండ్లు కొరుకుచూ వెంబడించారు. వారు సమయం కోసం ఎదురు చూచుచూ సమయం దొరకగానే ప్రభువును బంధించి కొరడాలతో కొట్టారు. పండ్లు కొరుకుచూ వారి కోపాన్ని కనపరిచారు. ప్రభువు నీతిని రాజ్యమును వారు అంగీకరించక ప్రకటిస్తున్నటువంటి ప్రభువుపై ఆవేశముతో వారు పండ్లు కొరుకుచూ ప్రభువుని శిక్షించారు. ప్రభువుని మేకులతో కొట్టి చంపేశారు. కాబట్టి ప్రియ శ్రోతలారా, పండ్లు కొరికే స్వభావము ఎవరైతే కలిగి ఉంటారో అట్టి వారు సాతాను అనుచరులైనటువంటి భక్తిహీనులని లేఖనములు చెప్తున్నాయి. ఎవరు ఇట్టి స్వభావము కలిగి ఉండకుండా ఎవరైతే ఈ ధోరణి ఎవరిపైనైతే కలిగి ఉన్నారో ఇట్టి బాధను అంటే పండ్లు కొరుకు స్వభావమును వలన బాధపడుతున్నటువంటి వారు గ్రహించాల్సినది ఏమనగా, పూర్వము ఇదే విధముగా నీతిమంతులు హింసింపబడి ఉన్నారని ఎరిగి దేవుడు అనుగ్రహించిన నీతిని కాపాడుకొనుచు మెలకువ కలిగి జీవిద్దాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. ప్రభువా, ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాం. ప్రభువా, మా మీద పండ్లు కొరుకు స్వభావం గలవారిని క్షమించండి. దేవా, ఈ వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.